Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరిది ఇది? దానికి ఇట్లా నిలవాడు.
ఏంది ఎట్ట పెట్టినావు కరెక్ట్గా?
ఏం రేట్ ఇది?
రేట్ అంటే చెప్పు.
దగ్గరికి పొడుస్తుందా?
దగ్గరకు వచ్చి 2 లక్షలు చెప్తావా, లక్ష చెప్తావా చెప్పు.
ఎంత రేటు?
1.10 అంట.
1.10. వేసింది ఎక్కడ ఇట్లా అంతా? ఏ ఊరు మనది? మంత్రాలయం, ఎమ్మిగనూరు తాలూకానా? కర్నూలు జిల్లా మంత్రాలయం నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? 80,000 అడుగుతున్నారు, 80,000. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే? 80 ఎంతకి ఇస్తావు?
లక్షకైతే ఇస్తాడు.
లక్ష రౌండ్ ఫిగర్. సేద్యం చేసిందా? ఏం చేసింది? బండ గుంజిందా? సేద్యం ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం ఉంటే, ఏం పేరు నీ పేరు? జనార్దన్. నెంబర్ చెప్పు ఒకసారి.
88979519.
నేను రా, నేను చెప్తాను, నువ్వు చెప్పింది వినిపిస్తలేదు. చెప్పు. 8897951950. ఎంత ఉంటుంది హైట్ ఇది? సైజు దగ్గర దగ్గర 60 సైజు అయితే ఉంది. మొత్తం మీద అయితే బిగ్ సైజ్ ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే ఈ మంత్రాలయం చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.